యూట్యూబర్ naanveshna అన్వేష్ వివాదంలో కూరుకుపోయాడు. హిందూ దేవతలపై యూట్యూబర్ అన్వేష్ చేసిన కామెంట్లను, వీడియోలను విదేశీయులు కూడా ఖండిస్తున్నారు. ఏపీ అబ్బాయి తుమ్మపాల వెంకట్ని పెళ్లాడిన ఉక్రెయిన్ మహిళ లిడియా లక్ష్మి మరోసారి ఈ వివాదంపై తీవ్రంగా స్పందించారు. నేను గతంలో వార్నింగ్ ఇవ్వగానే అన్వేష్ కంబోడియా నుంచి మలేషియాకు పారిపోయాడు. నేను థాయిలాండ్లో పనిచేస్తున్నా, నాకు అనుమతిస్తే అతడిని భరతమాత ముందు మోకాళ్లపై కూర్చోబెడతా అంటూ ఆమె విడుదల చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. భారతదేశంలోని సనాతన ధర్మానికి ఆమె ఫిదా అయ్యారు. ఇక్కడ సంస్కృతి, సనాతన ధర్మాన్ని స్టడీ చేసిన లక్ష్మి ధర్మం పట్ల తన నిబద్ధతను చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నాన్వేష్ భారతీయ సాంప్రదాయాలపై చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. థాయిలాండ్ ఎంబసీలో కాంట్రాక్టర్గా పనిచేస్తున్న ఆమె తనకు అవకాశమిస్తే అన్వేష్‌ను పట్టుకొస్తానని చెబుతున్నారు. లేకపోతే మరో దేశానికి అతడు పారిపోయే అవకాశాలున్నాయని స్పష్టం చేశారు. భారత్కు పట్టుకు రావడానికి గల అవకాశాలను వివరించారు. యూట్యూబర్ అన్వేష్ కేసులో పంజాగుట్ట పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ముందుగా అసలు ఆ వీడియోలు పోస్టు చేసింది అన్వేషా కాదా అని నిర్ధారణకు వచ్చేందుకు ఇన్స్టాగ్రామ్కు పంజాగుట్ట పోలీసులు లేఖ రాశారు. వీడియో పోస్ట్ అయిన యూజర్ ఐడితో పాటు యూఆర్ఎల్ను జోడించి ఇన్స్టాగ్రామ్కు లేఖ పంపారు. వీటి వివరాలను తమకు ఇవ్వాల్సిందిగా పంజాగుట్ట పోలీసులు లేఖలో పేర్కొన్నారు. అన్వేష్ సోషల్ మీడియా అకౌంట్ల నుంచి వేలాది మంది అన్ఫాలో అవుతున్నారు. దీంతో అన్వేష్ మరింత ఫ్రస్ట్రేషన్కు గురవుతున్నాడు.